మనం తెలియకుండానే మన ఆత్మీయ జీవితంలో పడిపోతాం. పేతురు ఉన్నాడు కదండి, పేతురు ప్రప్రథమ శిష్యుడు. యేసయ్య భూమి మీదకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా శిష్యుడిగా పెద్దవాడిగా పెత్తనం ఇచ్చినటువంటి పేతురే పడిపోయాడు. పెత్తనం ఆయనకైనా ఇచ్చింది లేదా? ఇచ్చాడు కదండి. ఇచ్చాడా లేదా? పెత్తనం ఆయనకే ఇచ్చింది యేసు ప్రభు వారు. ఇచ్చారన్న వాళ్ళు గట్టిగా చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
సరే, ఈ లేదన్న వాళ్ళు గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఇచ్చాడు ఆయనే. పేతురు, నీవు నా సేవకుడివి, బండ మీద నా సంఘాన్ని కడతావు, పరలోకపు తాళపు చెవులు నీకు ఇయ్యబడి ఉన్నవి. నువ్వు పరలోకములో దేన్ని విప్పుతావో అది విప్పబడుతుంది, దేన్ని భూమి మీద బంధిస్తావో అది బంధించబడుతుందని ఎవరికి ఇచ్చాడండి?
అదే బంధు
పేతురాన్నకి ఇచ్చాడు. పెద్దన్నకి పేతురాన్నకి ఇచ్చాడు. ఆ పేతురాన్నే ఆత్మీయ స్థితిలో పడిపోయాడు కొన్నిసార్లు. యేసు ప్రభుతో తిరిగాడు. యేసు ప్రభు ద్వారా దేవుడు ఏ అద్భుతాలు జరిగించాడో, యేసు ప్రభు ఏ అద్భుతాలు జరిగించాడో ఆ అద్భుతాలు ఈ పేతురు ద్వారా కూడా జరిగించాడు.
జరిగిస్తాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
జరిగిస్తాడు కాదు, జరిగిచ్చాడు.
జరిగి
దెయ్యాలను వెడలగొట్టటము, స్వస్థతలు చేయటము అన్నీ కూడా పేతురు ద్వారా జరిగించాడండి. జరిగించాడా లేదా?
జరిగించాడు.
ఇద్దరిద్దరుగా గ్రామాలకు పంపించినప్పుడు వాళ్ళు చేశారు. కానీ యేసు ప్రభు అంటున్నారు, మీరు నన్ను మనుష్య కుమారుణ్ణి పట్టుకున్నప్పుడు మీరు నన్ను ఎరగనే ఎరగనంటారనంటే పేతురు అంటాడు, అందరూ నిన్ను విడిచిపోయినా ప్రభువా, మరణం నన్ను సంభవించినా సరే నేను మాత్రం నిన్ను విడవనయ్యా, విడిచిపెట్టనయ్యా అని చెప్తున్నాడు.
విడవను.
చదవండి ఆ మాట. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై ఐదో వచనం చదవండి. చివరి మాటలు నేను ముగించి, త్వరగా ముగించి మళ్ళీ రెండో ఆరాధనకి వెళ్ళాలి కనుక మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పై ఐదో వచనాన్ని చదువుదాం. హల్లెలూయా.
హల్లెలూయా.
మత్తయి సువార్త.
పేతురు ఆయనను చూచి, నేను నీతో కూడా
ఆ పేతురు ఆయన్ను చూచి,
నేను నీతో కూడా చావవలసి వచ్చినను
ఆ నేను నీతో కూడా సావవలసి వచ్చినను.
నిన్ను ఎరుగునని చెప్పెననెను.
పేతురు అంటున్నాడంటండి, ఏమని? ప్రభువా, నీతో కూడా సావలసి వచ్చినా నిన్ను నేను ఎరగనని, నాకు తెలియదని నేను చెప్పనయ్యా అని అని అంటున్నాడంట పేతురు.
అంద్రెయ ప్రధాన శిష్యుడు అనెను.
కానీ ఒక సమయం వచ్చిందండి. హల్లెలూయా.
హల్లెలూయా.
డెబ్బై ఒకటో వచనాన్ని చదవండి. అదే పేతురు, అదే మరి మత్తయి సువార్త ఇరవై ఆరు డెబ్బై ఒకటి.
అతడు
అతడు నడు నడవలోనికి వెళ్ళిన తర్వాత మరి ఒక చిన్నది అతను చూచి, వీడును నజరేయుడగు యేసుతో కూడా ఉండినని అక్కడ వారితో చెప్పగా, అతడు ఒట్టు పొని ఒట్టు పెట్టుకొని నేనుండలేదు, ఆ మనుష్యుని నేను ఎరగనని మరలా చెప్పాను.
మరి ఒక చిన్నది వీడును నజరేయుడగు యేసుతో కూడా ఉండెనని అక్కడి వారితో చెప్పగా అతడు ఒట్టు పెట్టుకొని నేనుండలేదు, ఆ మనిషిని నేను ఎరుగనని మరలా చెప్పాను.
కొంతసేపు అయిన తర్వాత అక్కడ నిలిచి ఉన్న వారు పేతురు వద్దకు వచ్చి, నిజమే, నీవును వారిలో ఒకడివే, నీ పలుకు నిన్ను గురించి సాక్ష్యమిచ్చున్నదని అతనితో చెప్పిరి.
కొంతసేపు అయిన తర్వాత అక్కడ నుండి నిజమే, నీవు వారిలో ఒకడవే, నీ పలుకు నిన్ను గురించి సాక్ష్యం.
అందుకు అతడు, ఆ మనుష్యుని నేను ఎరగనేనని చెప్పి చెప్పించుకొనుటకు ఒట్టు పెట్టుకొనుటకు మొదలు పెట్టెను.
అందుకు అతడు ఆ మనుషుని నేను ఎరుగనని చెప్పి శపించు శపించుకొనుటకు పెట్టుటకు మొదలుపెట్టెను. వెంటనే కోడి కూసి.
వెంటనే కోడి కూసెను. కనుక కోడి కుయ్యక మునిపే నీ చెప్పెదువని యేసు తనతో అనిన మాట పేతురు జ్ఞాపకం తెచ్చుకొని వెలుపలకు పోయి సంతాపపడి ఏడ్చెను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమన్నాడండి భక్తుడు? ఏమన్నాడండి? నీతో కూడా సావలసి వచ్చినా నేను నిన్ను విడవనయ్యా, నేను అంత భక్తున్నయ్యా అని అని అన్నాడు. కానీ అప్పుడు దాకా కాదు కదా, వెంటనే ఆయన పట్టుకున్న మరికొద్ది క్షణాల్లో వీడు కూడా నజరేయుడగు యేసుతో ఉన్నవాడే అని అనగానే వెంటనే ఏమంటున్నాడు, ఆయన ఎవరో నాకు తెలియదని శపించుకోవటానికి ఒట్టు పెట్టుకుంటున్నాడని. నాకు తెలియనే తెలియదు, ఒట్టయ్యా నాకు తెలీదయ్యా, ఆయన ఎవరో కూడా నాకు తెలీదయ్యా అంటున్నాడు. ఆత్మీయ జీవితంలో ఎలా పడిపోయాడో చూడండి. ప్రభుతో ఉండి కూడా, ఆయనతో ఉండి కూడా ఆయన ఎప్పుడైతే పట్టబడ్డాడో ఆయన ఎవరో నాకు తెలియదనే స్థితిలో పడిపోయాడు.
స్థితిలో పడుతుంది
ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు కూడా దొంగ భక్తి చేస్తున్నావేమో. యేసు ప్రభు అంటే నాకు భక్తి, నాకు ప్రేమే కానీ కానీ ఆయన ఎవరో నాకు తెలియదు.
తెలియదు.
యేసు ప్రభు అంటే గొప్ప దేవుడే కానీ కానీ ఆయన ఎవరో కానీ నాకు తెలియదని మూలల్లో దాంకొని ఇళ్లల్లో ఉండి మనము దొంగ భక్తులు చేస్తున్నావేమో. ఆ భక్తి మంచిది కాదు.
హల్లెలూయా.
యేసు ప్రభువును నమ్ముకున్న నీవు ధైర్యముగా ఆయనతో కూడా నిలవాలి. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
పేతురు బలహీనమై ఆత్మీయ జీవితంలో పడిపోయాడండి. అంత మాత్రమే కాదు కానీ యేసయ్య పోయిన తర్వాత ఆయన మరలా లోకములో నేను బ్రతకలేనేమో అని ఆయన సేవంతటిని కూడా విడిచిపెట్టి ఆయన ఏమైపోయాడండి, చేపలు పట్టడానికి పోయాడు. చదవండి యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదహారవ వచనం చదవండి. నా మాటల్ని ముగిచ్చేస్తున్నాను. ఇరవై ఒకటో అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుతాం.
ఇరవై ఒకటి పదహారు.
ఇరవై ఒకటో అధ్యాయము రెండవ వచనం కాని.
సీమోను పేతురును దిద్దుమ అనబడిన గలిలయలోని కానాను
సీమోను పేతురును దిదుమా అనబడిన తోమాయు గలిలయలోని కనాను ఊరివాడగు నతానయేలును జెబెదయి కుమారులు ఆయన శిష్యులలో మరి ఇద్దరును కూడి ఉండిరి.
కుమారులు ఆయన శిష్యులతో మరి ఇద్దరు కూడి సీమోను పేతురు చేపలు పట్టబోదునని వారితో అనగా, వారు మేము నీతో కూడా వచ్చేదమనిరి.
సీమోను పేతురు నేను చేపల పట్టబోదునని వారితో అనగా వారు మేమును నీతో కూడా వచ్చేదమనిరి. వారు వెళ్లి దోణి ఎక్కిరి గాని ఆ రాత్రి ఏమీ పట్టలేదు.
వారు వెళ్ళి దోణి ఆ రాత్రి ఏమీ పట్టలేదు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
యేసు ప్రభు లేకుండా ఆయన విడిచిపెట్టి పోవాలని, ఆయన పనిని చేయకుండా పోవాలని, ఆయనకి సన్నిధికి దూరం అయిపోవాలని పోయారు. ఆ రాత్రి అంతా ప్రయాసపడ్డా ఏమన్నా చూసారా? ప్రయాసపడ్డా ఫలితాన్ని చూడలేకపోయారు. ఆ తర్వాత యేసు ప్రభు వచ్చి ఆయన చెప్పమని చెప్పినట్లుగా వల వేస్తే అప్పుడు జయాన్ని చూశారు. ప్రభు ఆ తర్వాత అంటాడు, సీమోను పేతురు, నీవు నన్ను ప్రేమించున్నావా? నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని పలుమార్లు అడిగితే, ఏంది ప్రభువా, నేను ప్రేమించే సంగతి నీకు తెలియదయ్యా, నీ ప్రేమిస్తే సంగతి నీకు తెలియదయ్యా అంటే, నీ వెళ్ళి నా గొర్రెల్ని మేపుము. దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో ఆయన ఆరాధిస్తారు, ఆయన పనిని చేస్తారు. ఎవరైతే ఆత్మీయ జీవితంలో నిలిచి ఉంటారో ఆయన మందిరంలో నిలిచి ఉంటారు, ఆయన పనిలో నిలిచి ఉంటారు, ఆయన కొరకు ప్రయాసపడే విషయంలో నిలిచి ఉంటారు. ఆత్మీయ జీవితంలో నిలిచి ఉన్నవారు, ఆత్మీయ జీవితంలో పడిపోయిన వారికి ఇవన్నీ ఏమీ తెలియదు. పేతురు ఎప్పుడైతే యేసు ప్రభు వారిని గుర్తుపట్టాడో వస్త్రహీనుడుగా అయిపోయి నీటిలో దునికాడంట. ఈరోజు గుర్తుపట్టలేనటువంటి స్థితిలో ఆత్మీయ జీవితంలో నువ్వు దేవుని మందిరానికి దూరం అయిపోయి వేరయ్యి దిగజారిపోతున్నావు, దేవుని కృపని కోల్పోతున్నావు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ శరీరము క్షీణించి నీ బలము కోల్పోతుందంటే ఎందుకో తెలుసా? నీవు ధైర్యము లేక, ధైర్యము చెడిపోయి, నిబ్బరము లేక భయముతో బ్రతుకుతున్నావంటే నువ్వు దేవునిని విడిచి వెళుతున్నావు, ఆయన ఆజ్ఞలను విడిచి వెళుతున్నావు, ఆయన మందిరానికి దూరం అవుతున్నావు కనుకనే నువ్వు ఈరోజు ఆత్మీయ జీవితంలో కోల్పోతున్నావు. హల్లెలూయా.